జనసేన ఒక్కటి మాత్రం ఇష్టపూర్వకంగా కోరుకుంటుంది.
ఆ! అది ఓకే.
అది ఓన్లీ పవన్ కళ్యాణ్ ఒక్కడే, అది కూడా.
ఆయన అంతే. అంతే. హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరికి కూడా తెలుగుదేశానికి బీజేపీతో ఇష్టం లేదు, బీజేపీకి తెలుగుదేశంతో ఇష్టం లేదు. కానీ బీజేపీ తెలుగుదేశంలో కూడా బాబుకి మాత్రం ఇష్టం ఉంది పొత్తు.
అంటే మరి అలాంటప్పుడు అంత డైరెక్ట్‌గా అంత త్వరగా సంప్రదింపులు ఎలా జరిపేశారు బాబుని పిలిచేసి? బీజేపీ పెద్దలు.
ఏ వాళ్ళకి ఊరికినే వీళ్ళతో కూర్చుని ఏడాది పాటు జరుపుకునే అంత తీరిక ఉండదు.
హ్మ్.
ఢిల్లీ వాళ్ళకి కట్టే కొట్టే తెచ్చే ఉంటుంది.
హ్మ్.
ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ముందు ఈయన 4-4 అన్నాడు.
హ్మ్. అంటే కనీసం సీట్ల అవును. అదే సీట్ల లెక్క తేలకుండా అఫీషియల్‌గా ఏం ప్రకటించకుండా ముందు పొత్తు ఓకే అని చెప్పి ప్రకటన చేసేసారు కదా! అంత హడావిడి ఎందుకని అయ్యింది అంటున్నాను నేను.
అదే వాళ్ళు అడిగింది ఇస్తానికి ఈయన సిద్ధపడ్డాడు కదా. వాళ్ళు ఒక సర్వే చేయించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ సర్వేలో ఎన్ని సీట్లు వస్తాయని అంచనా వేశారు. పొత్తు పెట్టుకుంటే ఎన్ని వస్తాయి, పొత్తు పెట్టుకోకపోతే ఎన్ని వస్తాయని.
హ్మ్.
పొత్తు పెట్టుకోకుంటే 0 అని తేలింది.
హ్మ్.
పొత్తు పెట్టుకుంటే ఓ 4-5 దాకా వస్తాయని తేలింది.
హ్మ్.
పార్లమెంట్ కానీ అసెంబ్లీలో ఒక 5-6 దాకా వస్తాయని తేలింది.
హ్మ్. హ్మ్.
దాన్ని అట్టయితే కనుక ఇంకో 4 వేసి అడిగారు.
హ్మ్.
ఈయన ఓకే అన్నాడు.
హ్మ్.
సరే, ఆ సీట్ల పరంగా ఇక్కడ కూర్చుని ఆయన ఏం చెప్తారు, గుంటూరులో బాగుంటుందా, తెనాలిలో బాగుంటుందా, ఇవన్నీ అది ఎక్కడికే చూసుకోండి అన్నారు.
అవును. హ్మ్. అది ఇక్కడ రాష్ట్రం.
కాకపోతే అక్కడ ఫెయిల్ అలా ఏంటంటే ఆ చర్చలప్పుడన్నా లోకల్ లీడర్లను కాకుండా ఢిల్లీ పెద్దలు వచ్చి కూర్చునేటప్పటికి చంద్రబాబు తనకున్న టాక్టిక్స్తో మీరు తీసేసుకోండి అని ఒక కాగితం ఇచ్చి పంపించారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.